ఏపీ అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. ఇక నేటితో అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి. అయితే గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో పనులు చేయకుండా నిధులు దుర్వినియోగం చేశారని ధ్వజమెత్తారు. అందుకు కారణమైన ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం కాలయాపన చేసిందని ఫైర్ అయ్యారు. ఇక ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి వ్యవసాయ అనుబంధ పనులకు నరేగాను అనుసంధానిస్తామన్నారు. అప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
చాలా ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే, ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేసింది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే, ఖచ్చితంగా అది ఈ యాక్ట్లో ఉంది అధ్యక్ష. అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది. దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు. చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకతవకలు జరిగినాయి అనేది చాలాసార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష. అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తా ఉన్నాం. కానీ చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకి మటు ఖచ్చితంగా కల్పించే ఉంది. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు, ఇది రూల్లో ఉంది. ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ, వాళ్ళకి కావాల్సిన కావాల్సిన కనీసం తాగునీటి మనం ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు. అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదైనా పని చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది ఏదైనా పెట్టగలరా చూసుకోవడానికంటే, అది మన పరిధిలో వస్తుందో లేదో చూడాలి అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో, లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష. అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష.